హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి మా పెద్ద అమ్మాయికి పన్ను ఒకటి పుచ్చిపోయిందండి. అదైతే వాళ్ళ అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి చెక్ చేయించుకుందన్నమాట. వాళ్ళైతే సిమెంట్ వేయించుకోమని చెప్పారంట. ఒకటి పన్ను పుచ్చిపోయింది, అది ఊడిపోయి మళ్ళీ ఇంకా రాదు, ఇదే ఫైనల్ అని చెప్పారన్నమాట. ఎందుకైనా మంచిది అనేసి వీళ్ళ డాడీ అయితే ఇక్కడ నేను ముందు ఒకసారి రూట్ కెనాల్ చేయించుకున్నాను ఒక పన్నుకి. ఇది ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట డాక్టర్కి అయితేనే. అందుకోసం అయితే మేము ఇక్కడ కూడా చూపిద్దామని వచ్చాము. ఇక్కడ కూడా వీళ్ళు చెప్పారు, పిల్లలు 9 ఇయర్సే కదా, అప్పుడు 9 కంప్లీట్ అయ్యి 10 వచ్చినాయన్నమాట. అయితే పిల్లలు చూసి డాక్టర్ వేరేగా ఉంటారు, చిల్డ్రన్ డెంటిస్ట్ని అయితే కేకేస్తాము, అది కూడా ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలని చెప్పారన్నమాట. వాళ్ళైతే ఎక్స్రే తీసారండి పన్నుకి. ఎక్స్రే తీసి చెప్పారు, పన్ను కొంచెం పుచ్చు లోపలికంటే పట్టేసింది, క్యావిటీస్ అంటారు కదా, జర్మ్స్ పట్టేసింది అనమాట. రూట్ కెనాల్స్ పడుతుందని అయితే చెప్పారన్నమాట. 5-6 థౌజండ్ అయితే అవుతుంది ఒక పన్నుకి అని చెప్పారు. ఇంకా ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని రావాలంటే అండి, ఇంకా ఎక్స్రే తీయించుకుని అయితే మేము ఇంటికైతే వెళ్ళిపోదామని ప్లాన్ వేసుకున్నాం. ఇంకా మధ్యలో ఒకసారి వచ్చి మనం ముందుగానే ఫోన్ చేసి వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకుంటే అప్పుడైతే ఆ డాక్టర్ని అయితే కేకేస్తారని చెప్పారన్నమాట. సరే అయితే ఇప్పుడైతే ఎక్స్రే అయితే తీస్తున్నారండి మా శృతికి. ఇంకా నేను కూడా చెకప్ చేయించుకున్నాను, ఎందుకంటే నా పళ్ళు పుచ్చలేదు కానీ పైన నల్ల గీతల్లాగా వచ్చినాయండి 3 పళ్ళుకి ఎన్నిటికో వాటికైతే వాళ్ళు అన్నారు ఇది లోపలికి పుచ్చిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ముందుగానే ఎక్కువ అవ్వకుండా రూట్ కెనాల్ దాకా వెళ్ళకుండా ఇప్పుడు లైట్గా అది తీసేసి సిమెంట్ అయితే పెడతానని చెప్పారన్నమాట. దానికి కూడా ఒక పన్నుకు వచ్చి 800 ఏమో సిల్వర్ది, ఇంకా వైట్ కలర్ వేయించుకోవాలంటే 1200 అని చెప్పారండి. సరేలే అయితే మా శృతి ట్రీట్మెంట్ మొదలైనప్పుడు నేను కూడా చేంజ్ చేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత ఎక్కువైపోతుంది కదండి, ఇప్పుడు తక్కువగా ఉన్నప్పుడే చేయించుకుంటే బెటర్ కదా, అందుకనేసి. ఇదైతే పళ్ళు ఎక్స్రే చేసే మిషన్ అండి, చూసారా ఎలా ఉందో. అదైతే ఇక్కడ పెట్టి వాళ్ళు నోట్లో ఏదో పెడుతున్నారండి పన్ను ఎదురుగుండాని. దాంతో అయితే ఎక్స్రే వెనకాల ఉంది చూసారా కంప్యూటర్, అందులో అయితే కనిపిస్తుంది అన్నమాట. అది చాలా నొప్పిగా ఉంటుందేమో అనుకుంటండి. అది లోపల పెట్టగానే తలకాయ కింద కొంచెం కిందకు కొంచెం అని చెప్పారన్నమాట. పిల్ల అది చాలాసార్లు ట్రై చేశారు, ఎందుకంటే అది ఎప్పుడు ఇలా తీయించుకోలేదు కదా, ఫస్ట్ టైం కదా, దానికి వాళ్ళు చెప్పినట్టు అయితే చేసింది. మా శృతి మా చిన్నమ్మాయి అయితే నేను చేయించుకుంటా నేను చేయించుకుంటానే ఊరకలోగింది. ఎందుకంటే దానికి ఇప్పుడు 6 ఇయర్సే కదండి, దాని పళ్ళు అయితే ఊడిపోయి మళ్ళీ వచ్చేస్తాయి. కానీ పళ్ళు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఒకసారి ఇంకా ఊడిన పళ్ళు ఇంక రావు కదండి, అవి కూడా ఎంత రేటు తీసుకుంటున్నారో ఒక్కో పన్నుకి. అందుకని ఇప్పటి నుంచి కొంచెం కేరింగ్గా పళ్ళు అయితే క్లీన్గా ఉంచుకుని 6 మంత్స్కి ఒకసారి క్లీనింగ్ అయితే చేయించుకోవాలంటండి పళ్ళు. అప్పుడైతే మనకి రిస్క్ కమ్మి ఉంటుంది అన్నమాట. అందుకోసం మీరు కూడా ముందుగానే చెక్ చేయించుకోండి పళ్ళు అయితే. తర్వాత అయితే చాలా బడ్జెట్ అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి వస్తున్నప్పుడు అయితే ఇంకా చెరుకు రసం అడిగారు పిల్లలు, చెరుకు రసం ఇంకా పానీపూరి కూడా తిన్నారు. అవి ఇచ్చుకుని అయితే వచ్చేసామంట. ఇంకా స్టేషన్ కాడికి నేను వెళ్ళినప్పుడల్లా అక్కడ ములమాకు ఉంటే కంపల్సరీ ములమాకు ఇచ్చుకుంటానండి. ములమాకు అయితే లేదు, ములమాకు ఒకటి ఇంకా వంకాయలండి. ఎందుకంటే ఆర్గానిక్గా పండిన ఫుడ్ ఉంటాయన్నమాట వెజిటేబుల్స్ అక్కడైతే వంకాయలు చాలా బాగా నచ్చుతాయి నాకు, మన ఊర్లో వంకాయలాగా ఉంటాయన్నమాట. అందుకని నేను వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ వంకాయలు అయితే తెచ్చుకుంటానండి. ఇంకా అలా వేయగానే లేత నౌజుల్లాగా అయితే అయిపోయినాయండి. కూర కూడా సూపర్ టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. దానికోసం అయితే నేను ఫ్రై కోసం ముందుగా ఎచ్చనగుళ్ళు, కొబ్బరికాయ, ఎల్లుల్లిపాయ, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఇంకా ఉల్లిపాయ వేసేసాను కొంచెం గ్రేవీ కోసం అయితేనే. వంకాయలు అయితే ఒక్కటి కూడా పుచ్చలేదండి, ఎంత బాగున్నాయంటే నౌజుల్లాగా అయిపోయినాయి. చిన్న చిన్న వంకాయలు కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. వంకాయలు కూడా చాలా రకాలు ఉంటాయి కదండి, ఎందుకంటే పెద్దవి చిన్నవి పక్కటండి, కలర్స్ కూడా వేరు వేరే షేడ్ల్లో అయితే ఉంటాయి. వైట్ అని, బ్లాక్ అని, ఇంకా వంగ రంగు, ఇంకా రెండు మిక్స్ అయ్యి ఇలాగా. నాకైతే ఊర్లో వంకాయలు బాగా నచ్చుతాయి. తర్వాత ఇక్కడ కూడా ఆర్గానిక్గా వాళ్ళు పల్లెటూరు నుంచి తీసుకొస్తారండి, చాలా బాగుంటుంది అన్నమాట. అందులోనే ఇంకొంచెం ఆయిల్ అయితే వేసేసి నేను వంకాయలు అయితే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఈలోపు మనం ముందుగా గ్రేవీ కోసం ఇవి చేసాం కదండి, శనగుళ్ళు అవి వేపాం కదా, అవి అయితే మిక్సీ చేసుకుంటాను. ఇంక ఎప్పుడైనా సరే వెజిటేబుల్ కర్రీకి ఇలాగా, కర్రీ అంటే కర్రీ కదండి, ఫ్రైలా చేస్తాను. దగ్గరికి వాటర్ అయితే కొంచెం వేస్తాను, కొంచెం మగ్గుతాయి అంతేగాని ఫ్రై లాగా అయితే చేస్తాను. ఇది పప్పులోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఇంకోటి కూడా రెడీ చేస్తాను, అది కూడా చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ఈ మిక్సీ అయితే చేసుకుంటాను. ఇందులో కొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఉప్పు కారం కొంచెం అంటే కొంచెం చింతపండు వేయాలండి, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది అన్నమాట. ఈ మిక్సీ చేసేసుకున్నాను. ఈ లోపు వంకాయలు కూడా మగ్గిపోయినాయండి బాగానే, చాలా లేతగా ఉన్నాయి వంకాయలు. ఇందులో అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టేసి పేస్ట్ అయితే వేసుకుంటాను. ఇందులో కొంచెం ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఎల్లుల్లిపాయని, జీలకర్ర, కరివేపాకు వేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలు అయితే మా పిల్లలు తినరు, కానీ నా కోసం అయితే వేసుకుంటాను. నాకు ఇష్టం అట, కూరలో ఇష్టంగా తింటాను. ఇంకా కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అదైతే ఫ్రై చేయాలి కొంచెం. ఇది ఆల్రెడీ ముందు పచ్చివాసన పోయేదాకా వేపేసాం కదా మనం, మరీ అంత ఎక్కువ ఫ్రై చేయక్కర్లేదు. కొంచెం నూనె సైడ్ నుంచి వదులుతుంది కదండి, అప్పుడైతే మనం వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవచ్చు అన్నమాట. చూసారా, ఆయిల్ అయితే సైడ్ నుంచి సపరేట్ అయితే అవుతుంది, ఇంకా మగ్గిపోయినట్టేనండి. ఇప్పుడైతే వంకాయలు కూడా వేసేసుకుని మగ్గ పెట్టేసుకుంటాను. వంకాయల్లోకి మసాలా అంతా పట్టుకోవాలి కాబట్టి మనం లైట్గా మిక్సీ గిన్నె కడిగిన వాటర్ మాత్రమే వేస్తున్నాం, వేరుగా వాటర్ కూడా కాదు. ఓన్లీ మిక్సీ గిన్నె కడుక్కుని ఆ గ్రేవీది అది వేసేసి ఇంకా స్లోలో పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా ఫ్రై అయితే అవుతుందండి. ఇది ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకా మాటల్లో చెప్పలేనమాట. వంకాయలు చూసారా ఎంత లేతగా ఉన్నాయో, ఇలా ముట్టుకుంటూ ఊడిపోయేలాగా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం ఇది. దీంట్లోకి అయితే ఇప్పుడు మటర్ ఆలు కట్లెట్ అయితే చేస్తున్నానండి, అది కూడా చూపిస్తాను. మటర్ అంటే పచ్చి బఠానీలు అండి, ఈ సీజన్లో బాగా ఎక్కువ వస్తాయన్నమాట. ఇంకా చౌకగా కూడా ఉంటాయి, ఎందుకంటే మామూలుగా అయితే ఇవి పావు కేజీ 40 రూపాయలు ఉంటాయండి అన్ సీజన్లో అయితే. సీజన్లో అయితే అదే 40 రూపాయలు కేజీ వచ్చేస్తాయన్నమాట. అందుకనేసి ముందుగా బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకుని ఇంకా పచ్చి బఠానీలు కలిపేసి మిక్సీ పట్టేసాను. ఇందులో శనగపిండిని, పసుపు, ఉప్పు, కారం, ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని ఇలాగా కొంచెం గట్టిగా, అంటే బాగా గట్టిగా కాదండి, కొంచెం ఏంటి బజ్జీల పిండి కలుపుకుంటాం కదా మనకి, ఆ విధంగా అయితే కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ అంత పలుచగా ఉండకూడదు. ఇలాగ చిన్న చిన్న కట్లెట్ కింద నూనె వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. దేంట్లోకైనా పప్పుచారులోకైనా దేంట్లోకైనా నంచుకుంటే బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు కట్లెట్లు పావులు ఉంటాయి కదండి, బ్రెడ్ ముక్కలు, దాని మధ్యలో పెట్టుకుని తినేస్తారన్నమాట. మేమైతే ఇది సైడ్ డిష్ కింద అయితే చేశాను. మా చిన్న అమ్మాయికి బాగా నచ్చేసింది. మా శృతి అయితే ఇందులో బఠానీలు ఉల్లిపాయలు వేసానని అదైతే తినలేదన్నమాట. మా చిన్న అమ్మాయి నేను తిన్నాం, ఇంకా మా మావయ్య గారు, మా శృతి అయితే తినలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యన నా వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, ఎందుకంటే నాకు కొంచెం ఒంట్లో అయితే బాగాలేదు, గొంతుకు రంప ఇంకా రంపగా ఉందన్నమాట. అందుకనేసి నేను ఇంకా ఇంటి పనిలో పడిపోయి ఇంకా వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి.